హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. మీరందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మనం ఈ రోజు అయితే ఒక కొత్త ప్రదేశాన్ని మీకు చూపెట్టాలని అసలు చాలా అంటే చాలా రిస్క్ తీసుకొని ఈ వీడియో అయితే తీస్తున్నాను అని నేను చాలా దూరం అయితే వచ్చేసాను. ఇది చాలా పురాతనమైంది, అతి పురాతనంగా ఉన్నటువంటి కోట. ఈ కోటకున్నటువంటి ఇది దేనికి ప్రసిద్ధి చెందింది? ఈ ప్రదేశానికి చాలా పెద్ద గొప్ప చరిత్ర ఉంది. కాలం అనే కాలగర్భంలో కరిగిపోయింది ఈ ప్రదేశం. అసలు దేనికి ప్రసిద్ధి ఈ ప్రదేశం? మనకు కనిపించేదంతా నిజమేనా? అయితే ఈ ప్రదేశం ఎందరికో మహనీయులకు ఆశ్రయం ఇచ్చింది నిజమేనా? అయితే రెండోది, ఇక్కడ నిజాం దొరలను తరిమి కొట్టిన దానికి నిజమెంత? ఇక్కడికి పింగళి వెంకయ్య గారు వచ్చి ఏం చేశారు? మూడోది, ఇక్కడ దొరలు పోటా పోటీ ఎలా పడేవారు? దేని విషయంలో పోటీగా ఉండేవారు? నాలుగోది, ప్రస్తుతం ఈ కోట ఎలా ఉంది? ఈ కోటలో కూలిపోవడ ఈ కోట ఇలా కూలిపోవడానికి కారణం ఏమిటి? ఐదోది, ఈ కోట వారసులు ఎవరు? వారు ఎక్కడున్నారు? ఈ రోజు మనం చాలా దూరం వచ్చాం. ఎందుకంటే మన దేశం కోసం స్వతంత్ర పోరాటం చేసిన ఎందరో వ్యక్తులు, గొప్ప గొప్ప మహనీయులు, ఎందరో ఆశ్రయం తీరినటువంటి, ఎందరికో ఆశ్రయం కల్పించిన ఈ యొక్క గొప్ప ప్రదేశం అని చెప్పడానికి నేను దేనికి కూడా వెనకాడను. అప్పటి మన రాష్ట్రమైనటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మన దేశం కోసం గర్వించదగ్గ త్రివర్ణ పతాకం సృష్టికర్త మన తెలుగు రాష్ట్రాలలో ఉన్నారు అనే విషయం మనకు తెలిసిందే. ఆ మహనీయుల చరిత్ర తెలుసుకోవడానికి వారు నివసించిన ప్రదేశాలను చూడాలని, చూపించాలని ఈ నా ప్రయత్నం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఈ కోట చరిత్ర అర్థం కావాలంటే వీడియోని మొత్తం తప్పకుండా చూడండి. ఇక్కడ ఈ వాతావరణం అయితే చాలా చల్లగా సూపర్ అంటే సూపర్ గా ఉంది. ఇప్పుడు ఈ వాతావరణం చాలా బాగుంది. ఇక్కడ ఉన్నటువంటి వరి పైరు ఇప్పుడే నాటు పెట్టి ఈ వరి పైరుని చూస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంకొంచెం మనం ముందుకెళ్తే అతి దగ్గరలోకి అయితే చేరువలోకి వచ్చేసాం. ఈ గ్రామంలోకి అడుగు పెట్టాం. ఈ సిరిపురం గ్రామంలోకి వెళ్లే ముందు ఒక చిన్న విషయం మీకు చెప్తా. ఆ విషయం ఏమిటంటే, నడిగూడెం నడిగూడెం తెలుసు, నాయని రంగారావు గారు పరిపాలించినటువంటి సంస్థానం. అది ప్రసిద్ధి చెందిన ఒక రంగస్థలం అని చెప్పాలి. ఇక్కడ ఎంతో మంది మహనీయులకు, ఎంతో మహా ఎంతో మంది స్వతంత్ర సమరయోధులకు బాటలేసి మన భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన ప్రదేశం ఇది. ఫ్రెండ్స్, దీనికి కోట గురుజు అనేది ఒకటి ఉండేది. ఇదంతా కూడా ఇది కూడా ఇక్కడ శిథిల అవస్థకు చేరడమే కాదు, పూర్తిగా నామరూపం లేకుండా అయిపోయింది. ఇక్కడి వారు పోటా పోటీగా పంటలు వేరుశెనగ, మొక్కజొన్న, వరి వంటివి. ఇంకా ముఖ్యంగా పింగళి వెంకయ్య గారు ఈ ప్రదేశానికి వచ్చినాక ఇంకా ఇక్కడ ఒక అధ్యాయమే జరిగిందని చెప్పాలి. ఫ్రెండ్స్, పింగళి వెంకయ్య గారి గురించి తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. పింగళి వెంకయ్య గారు ఇక్కడికి వచ్చినప్పుడు తల్లిరాయన పుస్తకాన్ని రాస్తూ పత్తికి సంబంధించినటువంటి అధ్యయనం చేసింది మనందరికీ సుపరిచితమే. అలాంటివి ఎన్నెన్నో శాస్త్రాల కోసం ఇక్కడ పనిచేసిన వారు, గొప్ప ఆలోచన మేధావులు ఇక్కడ ఉన్నారు. ఎందరో స్వతంత్ర సమరయోధులు ఈ కోటలలో పెరిగి మన దేశ స్వతంత్రం కోసం మన దేశ స్వతంత్రం కోసం దోహదపడిన ఈ కోటలు కాలంతో పాటు కనుమరుగైపోయి తన గర్భంలో దాచుకున్న ఈ నిజాలని వెలికి తీయడానికి నేనైతే చాలా సంతోషిస్తున్నాను. నిజాం పాలకుల కంటి చూపు ఈ కోట వైపు పడ్డ ప్రతిసారి నిజాం పాలకులను ఉరికిచ్చి తరిమి కొట్టిన చరిత్ర వీరిది. ఇక్కడ ఏం జరిగిందో తెలుసుకున్నాం. ఉత్స పోపిచ్చి పరిగెత్తించినటువంటి కనీసం ఈ కోటల వైపు కళ్ళెత్తి చూడకోకుండా వాళ్ళని వెనకకు పంపించడంలో వాళ్ళ రాజనీతి ఎక్సలెన్స్ గా పనిచేసిందని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఈ కోట పరిస్థితి ఏమిటి? మనం ముందుగా లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ కనిపించేది మొత్తం కూడా కోట యొక్క వెనక భాగం. ఇక్కడ మనకు కనిపించే ఈ అతి పురాతనమైన ఈ శిలాశాసనం కనీసం చాణక్యుల నాటి కాలం నాటిదై ఉండొచ్చు అనేది ఆ ఇక్కడ ఉన్న ఈ శిలాశాసనం చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ శిలాశాసనం చూస్తున్నారు కదా, ఇది కనీసం చాణక్యుల కాలం నాటిదని ఎందుకు చెప్తున్నానంటే మన మన ఛానల్లో ఇంతకు ముందు ఉన్నటువంటి వేరే వేరే గ్రామాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఇక్కడ వీటికి ఉన్నటువంటి శిలాశాసనాలు, ఈ రాయి వాడే తీరు, లిపి సేమ్ గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు గమనించండి. మీరు గనక మీకు పూర్తిగా తెలవాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఆ వీడియోలలో ఎలాంటి శిలాశాసనాలు ఉన్నాయో మీకైతే క్లారిటీ వస్తది. ఇక్కడ ఉంది, ఇక్కడ చాణక్యుల కాలం నాటి నుంచి ఆధారాలు ఉన్నాయని తెలుస్తున్నాయి. మనకు కనిపించేది ఈ ఇప్పుడు చూస్తే ఫ్రెండ్స్ లెఫ్ట్ లో ఇది మొత్తం కూడా ఇక్కడ సొరంగ మార్గం. మనకు కనిపించే ఈ సొరంగ మార్గం మొత్తం కూడా కూలిపోయింది. ఈ కోట చుట్టూ ఇలాంటి చాలా మార్గాలు ఎన్నో ఉండేవి. ఈ కోట నుండి నేలకొండపల్లికి, ఇక్కడ నుండి సిరికొండ, ఉర్లుగొండ ఇంకా మొదలైన ప్రదేశాలకు ఇక్కడ ఈ సొరంగ మార్గాలు చాలా ఉండేవి. కనిపించేవి మొత్తం కూడా కూలిపోయి ఈ మొత్తం కూడా ఇలాంటివన్నీ కూడా కూలిపోయి ఉన్నాయి. కూలిపోకోకుండా ఉండడానికి కారణం ఈ వెనక భాగం మాత్రమే కూలిపోకుండా ఉండడం ఉండడానికి గల కారణం అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఇష్ట దైవం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పరిపాలించిన ఈ దొరలకు గాని రాజులకు గాని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఇష్ట దైవానికి ఈ ఉన్న ప్రదేశం మొత్తం కూడా ఇక్కడ ఇది కనిపిస్తా ఉంది కదా, ఇదంతా ఆ దేవునికి సంబంధించినటువంటి ఈ దేవుని గురించి కూడా, ఈ గుడి గురించి, గుడి స్ట్రక్చర్ అంటే ఈ గుడి ఏ కాలంలో నిర్మించారు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో రెండో భాగంలో ఖచ్చితంగా మీకు అసలు ఒకటోది అసలు ఈ కోటను పరిపాలించింది ఎవరు, రెండోది ఈ కోట వారసులు ఎవరు, ఎక్కడున్నారు, ఈ కోట ఈ గుడి ఏ సంవత్సరంలో నిర్మించబడ్డది, ఈ శిలాశాసనం పైన ఉన్నటువంటి ఆధారాలు ఎక్కడెక్కడున్నాయనేది నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీకు తెలుసు తెలుపుతాను. దానిపైన ఏదైతే నేను సబ్జెక్ట్ మీకు చెప్తున్నానో అది పూర్తిగా నాకు అవగాహన లేకుండా మీకు చెప్తే మాత్రం అది బాగుండదు. ఇప్పుడు మనం ఇటు కొంచెం ముందుకు వెళ్తే ఇవన్నీ కనిపిస్తున్నాయి, స్టెప్స్ ఉన్నాయి కదా, ఇంకొంచెం పైకి ఎక్కుదాం అనే ప్రయత్నం చేశాను. ఆ కొంచెం అయితే పైకి ఎక్కాను, చూశాను, అటు ఇటు చూశాను, కోట ఈ మొత్తం కూడా చూస్తే కొంచెం అంతగా ఏమనిపించలేదు. ఒకవేళ మన వల్ల ఏమైనా కూలిపోతే లేనిపోని రిస్క్ మనకెందుకని నేను కిందికైతే దిగాను.
చాలా కొంచెం అయితే నాకు దీ- దీనివల్ల కొంచెం భయమే అనిపించింది అనుకోవాలి. ఎందుకంటే ఇలాంటివి ఏమైనా కూలిపోతే మనకు రిస్క్ కదా. అలాంటి వాటి జోలికి పోకోకుండా దూరం నుంచి గమనిస్తూ ఉండడం కొంచెం మంచిదని నేను నా అభిప్రాయం. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం కూడా మీకు ఖచ్చితంగా మాటిస్తున్నా, ఇక్కడ దీన్ని ఎవరు పరిపాలించేవారు, దీనికి సంబంధించినటువంటి ఇది ఇలా కూలిపోవడానికి శిథిలావస్థకు చేరడానికి కారణాలు ఏమిటి, ఇక్కడ ఉన్నటువంటి వారు వారు లేదా దీనిలో ఉండడం కన్నా పక్కకెళ్ళి కొంచెం పెద్ద ఇల్లు కట్టుకొని కొంచెం ఇంకా వారి ఔన్నత్యాన్ని ఈ ఊరుకు వారి పరిపాలన అందించే క్రమంలో ఉన్నారా లేకపోతే ఇంకేముంది అనేది పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి వారితో పూర్తిగా చర్చించి వారిని కూడా వాళ్ళ అంటే వాళ్ళ యొక్క వాళ్ళ తాతల తండ్రుల గొప్పతనాన్ని మనం చెప్పామంటే వాళ్ళు ఏం వెనక్కిపోరు కదా. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా వాళ్ళతో ఆ ప్రయత్నంలోనే ఉన్నా నేను. Thank you friends. నా వీడియోని ఒకవేళ కొంచెం అటు ఇటుగా చెప్పుండొచ్చు, కానీ నేను మాత్రం పూర్తి సబ్జెక్ట్ తోటే మేము ముందుకు వస్తున్నా. నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరించమని.